హైదరాబాద్ ఖాజాగూడ సాయిబాబా దేవాలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి మెట్రో ఉదయం క్యాలెండర్ ను ఆవిష్కరించారు. క్యాలెండర్ గురించి మాట్లాడుతూ ఈ గురువారం రోజు అన్నదాతల పేర్లు విప్పర్లో గోత్రం శ్రీధర్ గంగవల్లి రేఖ అక్షయ్ శ్రావ్య సుమేత మరియు రసూల్ గోత్రం జి కోటేశ్వరరావు ఇంద్రాణి భరద్వాజస గోత్రం ఆర్ హనుమంతరావు అన్నదాతలుగా ఉండి మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నదాతలు అమెరికాలో ఉండడం వలన హనుమంతరావు హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాద వితరణ గావించారు. చైర్మన్ మాట్లాడుతూ వారికి వారి కుటుంబ సభ్యులకు అన్నదాతలకు ఎల్లవేళలా తోడుంటారు బాబా అని తెలిపారు. భోజనాలు తృప్తికరమైన వంటలు చేసి వడ్డన కార్యక్రమంలో పాల్గొన్న వారికి కూడా అభినందనలు ధన్యవాదాలు తెలిపారు. భక్తులు అందరూ అన్నదాత సుఖీభవ అని జేజేలు పలికే కరతల ధ్వనులతో మారుమ్రోగింది.
ప్రస్తుతం మనం సాయిబాబా ఆలయంలో ఉన్నాం. ఈరోజు ప్రతి గురువారం నాడు మహా అన్నదాన కార్యక్రమం ఏ విధంగా జరిపిస్తున్న చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి గారితో వారి యొక్క చేతుల మీదుగా మెట్రో ఉదయం క్యాలెండర్ ఆవిష్కరింపజేయడానికి వారు మాకు అనుమతి ఇచ్చినందుకు ఒక రిపోర్టర్గా వారికి మొట్టమొదటి మేము అభినందన తెలియజేస్తూ ఒక నిమిషం వారితో మాట్లాడిద్దాం.
నమస్కారం భద్రయ్య గారు, చాలా చాలా ధన్యవాదాలు. ఎంతోమంది ఉండగా మీరు నా చేత ఈ క్యాలెండర్ ఓపెన్ చేయించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీ ఉదయం, మీ మెట్రో ఉదయం ఇంకా పురోభివృద్ధిగా చెందాలని, బాబావారి ఆశీస్సులతో ముందు ముందు బాగా రావాలని ఆశిస్తూ మీ క్యాలెండర్ని నేను రిలీజ్ చేస్తున్నాను.
ఈ క్యాలెండర్ రిలీజ్ చేసినందుకు వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ఈ రోజు యొక్క కార్యక్రమం కూడా ఒక నిమిషం వివరించండి.
ధన్యవాదాలు భద్రయ్య గారు. ఈరోజు ఎప్పటిలాగే ఉదయం ఆరున్నరకి కాకడారతి, ఏడు గంటలకి బాబావారి అభిషేకము, తర్వాత ఎనిమిది గంటలకి పూజ, తర్వాత పన్నెండు గంటలకి మధ్యాహ్న ఆరతి, ఒంటి గంటకి అన్నప్రసాదం డిస్ట్రిబ్యూషను, అలాగే సాయంత్రం ఐదు గంటలకి గుడి తెరవడం, ఆరు గంటలకి ఆరతి అవుతుంది. తర్వాత పల్లకీ సేవ ఉంటుంది. దాని తర్వాత ఎనిమిది గంటలకి విశేష ఆరతి ఉంటుంది.
ఈరోజు ఈరోజు అన్నదాత రోజు.
ఈ ఈరోజు మధ్యాహ్నం అన్నదాత కార్యక్రమంలో ఇద్దరు అన్నదాతలు ఉన్నారు, సుబ్బారావు గారు ఒకటి, సువేది గారు అని ఒకరు, ఇద్దరు కూడా ఇద్దరు కూడా వారు రాలేకపోయారు. వారి తరఫు నుంచి ఒకరు అమెరికా నుంచి వచ్చిన ఒక ఇద్దరు దంపతుల చేత బాబావారికి అన్నదానం అన్నప్రసాదం తినిపించడం జరిగింది. వాళ్ళు వారు చాలా చాలా సంతోషించారు. వారు అమెరికా నుంచి వచ్చారు. వారు అమెరికా చికాగో వాస్తవ్యులు. వాళ్ళు వాళ్ళు చాలా ఆనందపడి బాబావారికి ప్రసాదం సమర్పించి తిరిగి ఇవాళ ఈరోజు వెళ్ళిపోతున్నారు వాళ్ళు బ్యాక్కి అమెరికా. అది జరిగిన కార్యక్రమం. ఐదు వందలకు పైగా వచ్చారు అందరూ జనాలు, అందరూ సంతృప్తిగా భోంచేశారు, హాయిగా వెళ్ళిపోయారు అందరూ కూడా సంతోషంగా.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు ఉదయ్ గారు.
మీ పేరు చెప్పండి ఒకసారి, కొంచెం గట్టిగా చెప్పండి నాకు.
అనిల్ అనిల్ కుమార్.
ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొన్నందుకు ఏమనిపిస్తుంది?
కంగ్రాచులేషన్స్ అండి. దినదినాభివృద్ధి చెందాలి ఇది మన మెట్రో ఉదయం క్యాలెండర్. ఇదేంటంటే దీని news channel news channel. Congratulations for
Thank you అండి. ఒకసారి మీ పేరు చెప్పండి.
నా పేరు Koppula Dayakar Reddy. Koppula Dayakar Reddy metro calendar ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की।